నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఈ రోజు మరొక వార్త ఏంటంటే హైదరాబాద్ మహానగరంలో అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని పట్టించుకోవడానికి జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి అధికారులు పట్టించుకోకపోవడం వల్ల విచ్చలవిడిగా సెల్లార్ తవ్వకాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు వర్షాకాలంలో ఇబ్బందులు జరుగుతూ ఉంటది, సెల్లార్లు తవ్వొద్దని చెప్పేసి ఆల్రెడీ ఉన్నది, అయినా అది పట్టించుకోకుండా సెల్లార్లు తవ్వుతానన్నా కూడా దానికి సంబంధించినట్టే టౌన్ ప్లానింగ్ కమిషనర్లు దానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తారో అని ఆలోచన చేయాలి. నిజంగా పర్మిషన్ లేని వాటికి జరుగుతా అంటే మీ కనుసన్నలో జరుగుతా అంటే కూడా పట్టించుకోకపోవడానికి మతలబ్ ఏంది సార్? ఆలోచన చేస్తారా మీరు? వాటిని ఎందుకు పట్టించుకోలేకపోతారు? వాటిని అనడానికి మీకు దమ్ము ధైర్యం సరిపోతలేదా? ఆ మామూలు ఎవరైనా చెప్తేనేమో ఆ కంప్లైంట్ ఏమో పట్టించుకుంటలేరు. ఆ ఆలోచన చేయకపోవడానికి అదొక ఆల్రెడీ పేపర్లో వచ్చింది సార్. ఇది అడ్డగోలుగా సెల్లార్ తవ్వకాలు, వర్షాకాలం మీద నిషేధం ఉన్నా పట్టించుకొని బిల్డర్లు, రక్షణ చర్యలు లేకుండానే యథేచ్ఛగా కొనసాగుతున్న
అడ్డ పనులపై స్థానికుల్లో గంద ఆందోళన, మేల్కొని ప్లానింగ్ విభాగం.
చూసినా అంత పెద్ద జరుగుతా ఉంటే మీకు కళ్ళ గడ్డనే కనపడతా ఉంటది. ఈ సర్కిల్ ట్వంటీ శేర్లింగంపల్లిలో చూసుకుంటే సర్కిల్ ట్వంటీలో కనపడతా చంద్రబాబు విపరీతమైన సెల్లార్లు చదువుతుంటాయి. మరి మీ కళ్ళ కనపడతలేదా? దీనిపైన చర్యలు తీసుకుంటారా? చర్యలు తీసుకోవడానికి భయపడతారా? ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మీరు అడుగుతాను సార్. మీకు ధైర్యం సరిపోతలేదా? ఎందుకు ప్రభుత్వానికి ఇట్లా ఇబ్బందులు గురించి ఇప్పుడు మీరు సెల్లార్ తవ్వుకొని పెద్ద పెద్ద బిల్డింగ్ నిర్మిస్తా ఉంటారు, ఆ పక్కన జరిగిన వర్షాకాలం నీళ్లు వస్తా ఉంటది, కూలిపోతా ఉంటది, దాని ప్రాణ నష్టం జరిగితే అయ్యో జరిగిపోయింది అని చెప్పేసి అప్పుడు పోతా ఉంటారు. చిన్న చిన్న దానికి చుట్టారు కట్టి కట్టకట్టి
ఇప్పుడు కల్తీకల్లు జరిగిందనగానే ఇప్పుడు అధికార యంత్రాంగం మేల్కొన్నది, రేపు కూడా ఏదైనా జరిగినప్పుడే మేల్కొంటారు.
పోతా ఉన్నారు పోతా ఉన్నారు. ఇంత పెద్ద వ్యవస్థ జరుగుతా అంటే ఇది నిద్రపోతా ఉంటారు అని చెప్పి జనాలు అడుగుతారు. వార్త ఒకసారి చూసుకుంటే సిడబ్ల్యూసి వర్షాలు పడుతున్నా ఇది చదవను.
అడ్డగోలుగా సెల్లారు తవ్వకాలు, వర్ష వర్షాకాలం వేళ నిషేధం ఉన్నా పట్టించుకొని బిల్డర్లు, రక్షణ చర్యలు లేకుండానే యథేచ్ఛగా కొనసాగుతున్న పనులపై స్థానికుల ఆందోళన, మేల్కొని మేల్కొని ప్లానింగ్ విభాగం. వర్షాలు పడుతున్న వేళ వచ్చే మూడు నెలల పాటు గ్రేటర్లో సెల్లార్ తవ్వకాలపై జిహెచ్ఎంసీ ఆంక్షలు విధించింది. నిర్మాణాలు జరుగుతున్న జరుపుతున్న బిల్డర్లకు ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఈ నిబంధనలు చాలా చోట్ల అమలు కావడం లేదు. అది ఎక్కడ కాదు అది.
అవును, ఎందుకు చేస్తలేదు సార్? సెల్లార్ల తవ్వకం లేనప్పటికీ ఎందుకు తవ్వుతా మీరు పట్టించుకుంటారని చెప్పేసి జనాలు అడుగుతా ఉన్నారు. వాళ్ళ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి మీరు దాన్ని ఆపగలుగుతారా ఆపలేరా చూడాల్సిన సందర్భం ఉంటుంది.
అంటే ఇంకో విషయం ఏంటంటే ఆప ఆపగలగచ్చు. ఒక అధికారి సంతకం, ఒక అధికారి ఆపాలనుకుంటే ఆపొచ్చు.
ఇక మరి మీరు ఏమన్నా మధ్యలో ఏమన్నా ఆలోచనలు చేస్తారా అని చెప్పేసి జనాలు అంటారు కాబట్టి
ఆమె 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 ఆమెలకు అలవాటు పడ్డ వాళ్ళు ఆపలేరు.
అంటారు. దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, హైదరాబాద్ లో ఆర్టీసీ ఆర్టీసీలో దాదాపు రెండు వేల ఐదు వందల గజాల విస్తీర్ణంలోని సరే యథేచ్ఛగా సెల్లార్ తవ్వుతాండ్రు, కనీసం దాన్ని పట్టించుకుంటలేరని చెప్పేసి అంటారు. అలాగే కాగితాలుగా పరిమితం అయితే ప్రధానంగా జిహెచ్ఎంసీ నుంచి అనుమతి పొందిన నిర్మాణ
అనుమతి పొందిన నిర్మాణదారు ప్రతి ఒక్కరు తమ తమ భవన నిర్మాణాల వద్ద అనుమతి పొందిన ప్లానింగ్ శాంక్షన్ డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. అవును, అది పెట్టాలి అది.
ఏమైనా చేస్తే అవును
ఇప్పుడు మనం వెళ్ళగానే అన్ని పేపర్లు అవి అడగకుండా వాళ్ళు ఫస్ట్ డిస్ప్లే చేస్తే ఇది పర్మిషన్ ఉందా లేదా అని తెలుస్తుంది.
అవును రైట్. నిజంగా జిహెచ్ఎంసీ ఇచ్చినటువంటి పర్మిషన్లను అక్కడ ఎందుకు డిస్ప్లే చేయలేకపోతారు, దాని గురించి మీరు ఎందుకు అడగలేకపోతారు అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులను TRnijam నుంచి నిలదీస్తాను. అది అడిగే దమ్ము మీకు లేదా సార్? అది ఏం చేస్తానంటే మీరు
అడగరు, ఎందుకంటే అమ్మాయి అమ్మాయిలకు అలవాటు.
ఇప్పుడు ఏంటంటే వాడు మళ్ళీ పోయి నీకు ఆ పేపర్ కట్టదు అదే ఇదే అని చెప్పే వాళ్ళు పర్మిషన్ లేదు, దీన్ని క్యాన్సిల్
స్థానికుల ప్రతి పౌరుడికి అర్థమవుతుంది ఇది పర్మిషన్ ఉంది చేసుకోనివ్వు,
అవును అని ఆలోచన ఉంటుంది. అలాంటివి లేనప్పుడు మీరు ఎందుకు దాన్ని పట్టించుకుంటలేరని చెప్పేసి అడుగుతా ఉన్నాం సార్. అది దీనిపైన మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారా తీసుకోలేరో ఆలోచన చేయాలి. ఇంకోటి డిస్ప్లే
డిస్ప్లే చేయాలి. అవి అంటే ఎంత కష్ట ఎంత సార్.
చదువు మొత్తం చదువు.
ఇంకా అక్రమ నిర్మాణాల కూల్చివేతకు అవస కూల్చివేతకు అయ్యే వ్యయాన్ని గట్టి లెక్కగట్టి భవన యజమానుల నుంచే వసూలు చేసే చర్యలు చేపడతారు. మళ్ళీ మళ్ళీ అక్రమ నిర్మాణాలకు పాల్పడే వారికి భూమి విలువలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెనాల్టీ విధించే హక్కు స్పెషల్ టాస్క్ ఫోర్స్ కు ఉంది. ఉల్లంఘనలను ఉల్లంఘనలను మూడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కఠిన నిబంధనలు కాగితాలకే పరిమితం.
ఇన్ని నిబంధనలు ఉన్నాయి, ఇన్ని చేస్తా ఉన్న భయం ఉన్నది, అయినా దీన్ని ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేస్తలేరు అనేది అడుగుతా ఉన్నా. ఇంకేం ఎక్కడన్నా మీరు బిల్డింగులలో కూల్చడానికి ఆస్కారం చూపుతా ఉన్నారా? ఈ అక్రమ నిర్మాణాలు జరిగినాయి, దీన్ని కూలుస్తామని చెప్పేసి మీరు కనపడి ఎక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో మీరు చేస్తున్నారు సార్, మేము ఈ పరిధిలో చేస్తా ఉన్నారా?
లేదు,
ఎందుకు చేయలేకపోతారు? ఎక్కడన్నా వీళ్ళు అక్రమ నిర్మాణాలు కట్టారు, వీళ్ళ జైలు పాలవుతారని భయాన్ని మీరు క్లియర్ చేయగలుగుతా ఉన్నారా?
చేయరు.
చేస్తలేదు. ఎందుకంటే ఇప్పుడు నిర్మాణం చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం రావడం వల్ల కొన్ని మంచి పనులు చేస్తారని చెప్పేసి మీకు ఉద్యోగ బాధ్యతలు ఇచ్చేసి దాన్ని నెరవేర్చండి అని చెప్పేసి మీరు చెప్తే కనీసం నెల నెల జీతాలు ఇచ్చుకుంటా మీ బాధ్యత మీరు నెరవేర్చించండి, అది ఏం జరుగుతుందో చూడండి.
నెల నెల జీతాలు నెల నెల జీతాలు
అంటే వాస్తవానికి మీరు ఉద్యోగ జీతాన్ని కాపలా కాయడానికే కదా ఇచ్చింది. మరి కాపలా కాకుండా మిమ్మల్ని మీరే కాపాడుకుంటా మేము మీ జేబులలో పైసలు నింపుకొని సూచి చూడనట్లు వదిలేసి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే లేదా వాళ్ళు నోటీసులు ఇచ్చామని చెప్పేసి అది పూర్తి అయ్యేంత వరకు అది కన్నెత్తి చూడకుండా మీ ఆలోచన ఏందో మీ మతం ఏందో చెప్పాల్సిన అవసరం ఉన్నది సార్. అది సెల్లార్లు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా మీకు మొన్న కూడా ఒకటి మేము చెప్పినాం, దానిపైన కూడా సప్లై లేదు. మళ్ళీ ఈ రోజు కూడా మీకు ఒకటి చెప్తా ఉంటాం, ఈ పేపర్ల వల్ల వచ్చే వరకు కూడా మీరు దానిపైన జాగ్రత్తలు అయితే తీసుకుంటలేరు కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాలి. అక్కడ ఎక్కడ అడ్డుపడకపోతే ఏ వాడు ఎవరికైనా అదే కదా
అది అధికార యంత్రాంగం అడ్డుపడాలి. ఎందుకంటే సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించినప్పుడు అధికార యంత్రాంగం ఉన్న విధానే, ప్రభుత్వం ఉన్న విధానే, దేనికైనా వృధానే. ఇప్పుడు ఆదా సర్కార్ ఇప్పుడు ప్రభుత్వానికి గండి పడుతుంది, ప్రజలు
ఆ ప్రభుత్వ ఆదాయానికి అడ్డుపడదు. ముఖ్యమంత్రి ఏమంటాడు, మా ప్రభుత్వ ఆదాయంలో డబ్బులు లేవా, దానికి ఎట్లా రావాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు నిర్మాణాలు కట్టే దాంట్లో పన్నులు కడతారు, పన్నులు కట్టడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం రావడం వాళ్ళకి డెవలప్మెంట్ చేయొచ్చు.
ఖజానా ఖాళీ.
కానీ వాడు నువ్వు ఇచ్చే పర్మిషన్ ఒక ఇంత అంట, కట్టుకునేదో పెద్ద అంట. మరి ఆ పర్మిషన్ ఇచ్చే కట్టుకుంటప్పుడు అయ్యా అదే పర్మిషన్ రూపంలో ఇచ్చే డబ్బులు ప్రభుత్వానికి ఆదాయ రూపంలో వస్తాయి కదా.
G plus two permission G plus six కడతారు.
సిక్స్ సెవెన్ లో కడతాను దాన్ని. మరి మీ కంటికి కనపడతానా, ఏ అయిపోయింది రా, పని అయిపోయింది ఏం చేస్తాం అంటే ఏమనంటే నోటీస్ ఇచ్చిన తీయ నోటీస్ ఇచ్చిన అంట, మరి దాన్ని కూల్చాల్సిన అధికారం మీకు ఉన్నది కదా. ఇప్పటికైనా కూడా మేల్కొని అలాంటి వాటిని నిర్వీర్యం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను చేయాలని చెప్పేసి TRnijam జరుగుతుంది సార్.
మేల్కోనండి,
మీ జేబులు నిండగానే సరిపోదు. వాళ్ళు బాగా చెప్తారు, ఏందో మా కమిషనర్ ఉండే మాకు పలానా సార్ వచ్చిండే అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మీకు దమ్ముంటే చేసుకోపోరి అంటారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి ఇది ప్రభుత్వం ప్రభుత్వానికి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆదాయ మార్గాన్ని సమకూర్చాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను.
సమకూర్చాలి,
దీనికి సంబంధించినటువంటి మున్సిపల్ శాఖ మా మంత్రులు మంత్రులు కూడా దీనిపైన ఆలోచన చేయాలి సార్. మరి రాజకీయ నాయకులు, ఈ అధికారులు కుమ్మక్కగా ఇలాంటి నిర్మాణాలు జరుగుతా ఉన్నాయని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మళ్ళీసారి గుర్తు చేస్తాం. అక్రమ నిర్మాణాల పైన ప్రతిరోజు ఈ లెవెల్ ఎత్తుతూ ఉంటాం. మరి మీరు దానిపైన చర్చ తీసుకుంటారా, చర్యలు తీసుకోరా అనే ఆలోచన మీకు వదిలిపెడతాం సార్. ప్రజలు చూస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు సార్.
అది మీ విఘ్నత.
ఇది ఈ రోజు వార్తలు. ఇంకా.